Hello friends, మీకు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. భారతీయ రైల్వే శాఖలో రాబోతున్న 32,000 గ్రూప్ డి పోస్టుల కోసం భారీ రిక్రూట్మెంట్ ప్రకటన విడుదలైంది. RailwayRecruitment బోర్డు నుండి అధికారిక నోటిఫికేషన్ డిసెంబర్ 28, 2024న విడుదలైంది. మొత్తం 32,000 గ్రూప్ డి పోస్టులు భర్తీ చేయబోతున్నారు. ఈ పోస్టుల కోసం ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ జనవరి 23న ప్రారంభమవుతుంది. చివరి తేదీ ఫిబ్రవరి 22. మరి ఏ ఏ పోస్టులు ఉన్నాయి మరియు అర్హత వివరాలు ఏమిటి అనేదానిపై ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ గ్రూప్ డి పోస్టుల్లో pointsman, track maintainer, assistant, assistant loco shed వంటి విభిన్న విభాగాలలో పోస్టులు ఉన్నాయి. ట్రాఫిక్, ఇంజనీరింగ్, మెకానికల్, ఎలక్ట్రికల్ వంటి విభాగాల్లో ఈ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తు చేయడానికి మీకు కనీసం 10వ తరగతి పాస్ లేదా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ పాస్ ఉండాలి. అలాగే కొన్ని ప్రత్యేక ఫిజికల్ స్టాండర్డ్స్ను కలిగి ఉండాలి. ఈ ఉద్యోగాలకు అర్హత వయస్సు 18 నుంచి 36 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా వయస్సు సడలింపు ఉంటుంది. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు రూపాయలు 500, ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు రూపాయలు 250 మాత్రమే అప్లికేషన్ ఫీజుగా చెల్లించవలసి ఉంటుంది. గ్రూప్ డి ఉద్యోగాలకు ప్రారంభ వేతనం రూపాయలు 18,000. ఉద్యోగాలకు ఎంపిక పద్ధతి 4 దశలుగా ఉంటుంది. మొదట కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT, తర్వాత physical efficiency test PET, document verification DV, చివరగా మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ముఖ్యమైన తేదీలను గమనించండి. నోటిఫికేషన్ విడుదల తేదీ డిసెంబర్ 28, 2024. ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ జనవరి 23, 2025. దరఖాస్తుల చివరి తేదీ ఫిబ్రవరి 22, 2025. మీరు RailwayRecruitment బోర్డు అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తు చేయవచ్చు. దరఖాస్తు విధానం త్వరలో అందుబాటులో ఉంటుంది. మీరు అర్హత కలిగిన అభ్యర్థులైతే ఈ అవకాశాన్ని వదులుకోకండి. మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.